చాంపియన్స్ ట్రోఫీని తన స్టైల్లో గ్రాండ్గా స్టార్ట్ చేసింది టీమిండియా. బంగ్లాదేశ్తో జరిగిన తొలి పోరులో 6 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది టీమిండియా. ఇప్పుడు పాకిస్తాన్తో జరిగే ఫైట్కు సిద్ధమైంది టీమిండియా. సరిహద్దులతో పాటు క్రికెట్లోనూ పాకిస్తాన్తో ఉన్న వైరం, దీనికి తోడు సెమీస్ వెళ్లేందుకు కీలక మ్యాచ్ కావడంతో ఈరోజు జరిగే పోరులో ఎలాగైనా గెలిచి రోహిత్ శర్మ సెమీఫైనల్కు చేరాలని చూస్తున్నాడు. అయితే అందుకే నిద్రపోతున్న స్పిన్ సింహాన్ని లేపుతున్నాడు. ఆకలి మీద ఉన్న అతన్ని పాకిస్తాన్ జట్టుపై ఉసిగొల్పేందుకు సిద్ధమవుతున్నాడు రోహిత్ శర్మ. తొలి మ్యాచ్లో ఆడకుండా దాచిన ఆ యోధుణ్ణి ఇప్పుడు పాకిస్తాన్తో జరిగే మ్యాచ్కి పాకిస్తాన్ పైకి దండయాత్రకు దింపుతున్నాడు. అతను ఎవరో కాదు, మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి అని తెలుస్తుంది. బికారా ఫామ్లో ఉన్న వరుణ్ చక్రవర్తి పాక్ మీదకు వదిలేందుకు రెడీ అవుతున్నాడు రోహిత్ శర్మ. అయితే ఇక పాకిస్తాన్కి కాలరాత్రేనని సోషల్ మీడియాలో వినిపిస్తుంది.